Srirastu Sarees.
When she's away, I really miss.
Hello అండి అందరికీ, సారీ అండి, ఇందాక కరెంట్ పోయింది, అందుకోసం లైవ్ అనేది డిస్కనెక్ట్ అయిపోయింది. మళ్ళీ లైవ్ రీస్టార్ట్ చేశాను, ఎవరు కూడా మిస్ కావద్దు. సారీ ఫర్ the disturbance అండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. డబల్ ట్యాప్ చేస్తే వీడియో పైన లైక్ చేయబడుతుందండి. చాలా సూపర్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. అన్ని కూడా 799 బడ్జెట్లోనే తీసుకొచ్చేసానండి. 799 లోపే ఉంటాయి అన్ని శారీస్ కూడా. ఇందాక కరెంట్ పోయి డిస్కనెక్ట్ అయ్యిందండి, సారీ. ఇప్పుడైతే మళ్ళీ వేరే శారీస్ చూపించి లాస్ట్కి ఇందాక ఏ శారీస్ అయితే చూపించానో అవి ఒకసారి మళ్ళీ చూపిస్తానండి. డిస్టర్బెన్స్ అయినందుకు సారీ అండి, లేకపోతే ఫస్ట్ ఆ శారీస్ చూపిస్తానండి. 1 మినిట్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మంచి క్రీమ్ కలర్ షేడ్ తోటి మంచిగా వాయుపుత్ర మోడల్ తోటి మొత్తం కూడా అండ్ లోటస్ ప్యాటర్న్ తోటి అయితే బార్డర్ అనేది డిజైన్ చేయడం జరిగింది. మంచి డిజిటల్ ప్యాటర్న్ శారీ అండి. శారీ ఓవరాల్ లుక్ మొత్తం కూడా, శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ ప్యాటర్న్ వచ్చేసి బార్డర్ ఇలా ఇవ్వడం జరిగిందండి. ఆరెంజ్ పైన మంచిగా ఎలిఫెంట్ ప్యాటర్న్ ఇచ్చేసారు కింద బార్డర్ వచ్చేసి. అండ్ బోత్ సైడ్స్ కూడా జెకార్డ్ బార్డర్ ఇంక్లూడ్ చేసేసి కింద ఎలా అయితే బార్డర్ ఇచ్చారో పైన కూడా అదే బార్డర్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. మంచి క్రీమ్ కలర్ షేడ్ అండి, చాలా బాగుంటుంది క్యారీ చేస్తే మాత్రం శారీ.
కలెక్షన్ ఎలా అనిపిస్తుందో ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చేసారండి. ఆరెంజ్ పైన మొత్తం కూడా ఇలా లోటస్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. బూటీస్ మొత్తం కూడా లోటస్ బూటీస్ అనేది ఇచ్చేసారు. బ్లౌజ్ కి బోత్ సైడ్స్ కూడా ఇలా జకార్డ్ బార్డర్ అనేది ఇంక్లూడ్ చేశారు జరీ వీవింగ్ తోటి. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి, కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు. అండ్ పళ్ళు విషయానికి వచ్చేస్తే మాత్రం పళ్ళు చాలా హెవీగా అండ్ బ్యూటిఫుల్ గా ఉంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. శారీకి హెవీ ఏది అంటే పళ్ళు అనే చెప్పొచ్చు. చాలా మంచి లుక్ ఇస్తుంది, చాలా బాగుందండి శారీ మొత్తం కూడా. అండ్ శారీ క్యారీ చేస్తే ఎలా ఉంటుందో 1 మినిట్ అండి చూపిస్తాను. చాలా బాగుంటుంది శారీ. కలెక్షన్ ఎలా అనిపిస్తుందో లైక్ చేయండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో గివ్ అవే రన్ అవుతుందండి. 17th రోజు మనం గివ్ అవే అనౌన్స్ చేస్తాము. ఎవరైనా పార్టిసిపేట్ చేయకపోతే ఇప్పటి వరకు పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే రూల్స్ అన్ని కూడా ఆ వీడియోలో ఉంటాయి. చాలా బాగుందండి శారీ లుక్ అయితే. శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ గా ఉంది. హాయ్ రోజా గారు, thank you అండి లైక్ చేసినందుకు. వేరే కొత్తగా ఎవరైనా చూస్తున్నా కూడా ఒక్కసారి డబల్ ట్యాప్ చేయండి వీడియో పైన, లైక్ అనేది వస్తుంది. ఒకవేళ తెలియకపోతే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, కామెంట్ చేయండి కలెక్షన్ ఎలా అనిపిస్తుందో. శారీ లుక్ అయితే చాలా బాగుందండి, చూస్తున్నారు కదా లుక్ ఎలా ఉందో. అండ్ కాస్ట్ వచ్చేసి కేవలం 699, free shipping all over India అండి. నెంబర్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా అండి మెన్షన్ చేసింది, same number Google Pay, PhonePe number కూడా ఇదేనండి. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన దగ్గర శారీస్, కుర్తీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఈ శారీస్ యాక్చువల్గా 10 పీసెస్ తెచ్చాను, కానీ ఆఫ్లైన్లోనే 5 పీసెస్ వెళ్ళిపోయాయి. అంత సూపర్గా ఉంది collection, super duper hit collection అని చెప్పొచ్చు. మన ఛానల్లో చాలా బాగుంటుంది. ఓన్లీ 5 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎవరికైనా నెంబర్ కనిపించకపోతే దగ్గరికి పెడతాను, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. 9121152233. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. అండ్ శారీ గురించి ఏమన్నా డౌట్ ఉంటే చెప్పండి, మళ్ళీ చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ శారీ అండి. ఎవరికైనా ఈ ఫస్ట్ శారీ కావాలి అనుకుంటే 1 అని కామెంట్ చేసి మీ లాస్ట్ 5 డిజిట్ ఫోన్ నెంబర్ అయితే కామెంట్లో పెట్టండి. సో నేను ఈజీగా మీ నెంబర్ని పాయింట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోగలుగుతాను. లైవ్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానండి శారీస్ ఇవ్వడానికి. సో మీ నెంబర్ని అయితే మెన్షన్ చేయండి. అండ్ సెకండ్ శారీ కలెక్షన్ వచ్చేసి ఇందాక ఆల్రెడీ చూపించానండి, కాకపోతే కరెంట్ ప్రాబ్లం వల్ల లైవ్ అయితే డిస్కనెక్ట్ అయిపోయింది, అందుకోసమే మళ్ళీ చూపిస్తాను శారీ అయితే. ఇది సెకండ్ శారీ అండి. అన్ని కూడా handloom silk saris and fabric కూడా చాలా స్మూత్ గా ఉంటుంది అండి ఫ్యాబ్రిక్ అయితే.
లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలా బాగుంది కదా కలెక్షన్ అయితే. ఇది సెకండ్ శారీ అండి. మొత్తం కూడా pink and blue colour combination, middle లో బాడీ పార్ట్ కి ఇచ్చేసి పైన మొత్తం కూడా మంచిగా వాయిలెట్ బేబీ పింక్ షేడ్ లో అయితే ఉందండి. బార్డర్ వెరైటీ కలర్ లో ఇచ్చారు బార్డర్ అయితే. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా ఎలిఫెంట్స్ అండ్ ట్రీ ప్యాటర్న్స్ ఇచ్చేసి బార్డర్ అయితే ఇంకా సూపర్ గా ఉందండి. మొత్తం స్కై బ్లూ పైన ఇలా ఎలిఫెంట్స్ ట్రీ ప్యాటర్న్ ఇచ్చేసి కింద మంచి బార్డర్ ఇంక్లూడ్ చేశారు. బార్డర్ మొత్తం కూడా జరీ వీవింగ్ తో ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వచ్చిందండి. చాలా బాగుంది బార్డర్ అయితే. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా జరీ లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ శారీ కాస్ట్ కూడా కేవలం 699, free shipping all over India అండి. పళ్ళు పాట అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది కదా పళ్ళు అయితే. చాలా సూపర్ డూపర్ కలెక్షన్ అండి ఇది. ఈ శారీస్ కూడా చాలా వెళ్ళాయి మన దగ్గర, ఆఫ్లైన్ లోనే చాలా తీసుకున్నారు, తీసుకొచ్చిన వన్ డే లోనే. అండ్ శారీ బ్లౌజ్ పార్ట్ అయితే చాలా సూపర్ గా ఉందండి. చూసారు కదా, శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా జెరీ లైన్స్ ఇచ్చారు. అలాగే బ్లౌజ్ లో కూడా జెరీ లైన్స్ ఇచ్చేసి మంచిగా బూటీ బంచెస్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఆల్ ఓవర్ the blouse కూడా బంచెస్ వస్తాయి. అండ్ అలాగే బోత్ సైడ్స్ కూడా ఇలా బార్డర్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. శారీ లుక్ ఎలా ఉంటుందో ఒకసారి క్యారీ చేసి చూపిస్తానండి. శారీ లుక్ అయితే ఫుల్ అదిరిపోయిందండి, చాలా బాగుంది క్యారీ చేస్తే మాత్రం. చూస్తున్నారు కదా ఎలా ఉందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ గా ఉంది శారీది అయితే. మొత్తం కూడా మంచిగా సూపర్ డూపర్ హిట్ కలెక్షన్ అండి. అది కూడా బడ్జెట్ రేంజ్ లో ఇచ్చేస్తున్నాను. Only 699, free shipping all over India. Same number కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎవరికైనా నెంబర్ కనిపించకపోతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీతో పాటు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదైతే సెకండ్ శారీ అండి. ఎవరికైనా ఈ శారీ కావాలి అంటే మన కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, I want second sari అని చెప్పేసి మీ నెంబర్ కామెంట్ చేయండి. మీ దగ్గరికి శారీ రీచ్ అయ్యాక ఒకవేళ డ్యామేజెస్ ఉంటేనే రిటర్న్ ఆర్ రీప్లేస్మెంట్ పాలసీ అనేది ఉందండి. దానికోసం మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరికి శారీ వచ్చాక ఓపెనింగ్ వీడియో అనేది చేయండి. మొత్తం శారీ ఓపెన్ చేసేసి టోటల్గా ఓపెనింగ్ వీడియో చేయండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ అనేది ఉంటుందండి ఖచ్చితంగా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఆప్షన్ అయితే ఉంది. చాలా సూపర్ ఉందండి కలెక్షన్ అయితే. అండ్ ఇదైతే సెకండ్ శారీ అండి. అండ్ థర్డ్ శారీ కలెక్షన్ వచ్చేసి 1 మినిట్ అండి చూపిస్తాను.
థర్డ్ శారీ వచ్చేసి మంచి బ్రౌన్ కలర్ షేడ్ అండి. గ్రీన్ అండ్ బ్రౌన్ షేడ్ లో ఉంది. చాలా సూపర్ గా ఉంది కలెక్షన్ అయితే. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ ప్యాటర్న్ గా ఇచ్చేసారు. ఇలా వేవింగ్ వేవింగ్ డిజైన్ అనేది వచ్చింది. చాలా బాగుందండి డిజైన్ అయితే. అండ్ బార్డర్ పార్ట్ మొత్తం కూడా ఇలా చక్రాస్ లో ఇలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. డిజిటల్ ప్యాటర్న్ ఏనండి ఇది కూడా. సేమ్ హ్యాండ్లూమ్ సిల్క్ శారీని. టోటల్ గా హ్యాండ్లూమ్ సిల్క్ లో 4 కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. 4 designs and 4 colour combinations అయితే ఉన్నాయి. సేమ్ ఇది కూడా 699 free shipping all over India అండి. శారీ లుక్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బార్డర్ అంటే బోత్ సైడ్స్ కూడా బార్డర్ 2 ఇంచెస్ బార్డర్ అనేది ఇలా ఇంక్లూడ్ చేయడం జరిగింది. చాలా సూపర్ గా ఉంది కలెక్షన్ అయితే. అండ్ మనకి పళ్ళు పార్ట్ కూడా చాలా హెవీగా ఇంక్లూడ్ చేశారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది పళ్ళు అయితే. బాబా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది. మంచిగా ఉంది కలర్ కాంబినేషన్. ఇది చాలా రేర్ రావడం, మీకు వస్తాయి కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా రేర్. మీకు ఈ కలర్ లో ఏదైనా శారీ లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. బార్డర్ ఏదైతే కలర్ ఇచ్చారో బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి క్యారీ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. చాలా సూపర్ ఉంది కదండి శారీ అయితే. నాకైతే చాలా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా reasonable, only 699 free shipping all over India. Number వచ్చేసి 9121152233 అండి. I Tanvi I 9111522333, 699 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మన నెక్స్ట్ శారీ కలెక్షన్ వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. ఇప్పుడు వస్తున్న వరలక్ష్మి వ్రతంకి కానీ లేకపోతే శ్రావణ మాసంకి కానీ రెడ్ కలర్ అయితే చాలా అడుగుతున్నారు. చాలా చాలా స్టాక్ అయితే వచ్చేసిందండి రెడ్ లో. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇందా చూపించిన శారీ మన థర్డ్ కలర్ అండి. ఇప్పుడైతే ఫోర్త్ కలర్ కాంబినేషన్ లో చూపిస్తున్నాను శారీ. అది కూడా రెడ్ కలర్. రెడ్ కి చాలా డిమాండ్ ఉందండి. నెక్స్ట్ మంత్ శ్రావణ మాసంకి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ రాఖీకి కానీ చాలా బాగుంటుంది. గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది శారీ. అస్సలు మిస్ చేసుకోవద్దు. Good evening Tanvi.
చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం కూడా ఇలా బాందిని ప్యాటర్న్ డిజైన్ ఇచ్చేసి దానిపైన ఇలా జెరీ లైన్ వర్క్ హారిజంటల్ ఫార్మాట్ లో జెరీ లైన్ వర్క్ అనేది ఇచ్చేసారు. చాలా బాగుందండి శారీ డిజైన్ అయితే. గ్యాప్ బార్డర్ అంటారు కదా, ఆ ప్యాటర్న్ లో బోత్ సైడ్స్ కూడా బార్డర్ ఇంక్లూడ్ చేసి మధ్యలో పటోలా ప్యాటర్న్ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా సూపర్ ఉంది కలెక్షన్ అయితే. అండ్ టాప్ సైడ్ కూడా సేమ్ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. సార్ శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఫోర్త్ శారీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ లో అవైలబుల్ గా ఉంది. ఇది కూడా మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. రెడ్ కలర్ కావాలి అని చాలా మంది అడిగారు. సో రెడ్ కలర్స్ అయితే చాలా వస్తున్నాయండి. అందులో the best collection అనే చెప్తాను. ఇది ఎంత సూపర్ ఉంది చూడండి శారీ అయితే. మొత్తం కూడా రెడ్ కలర్ పైన ఇలా జరీ లైన్స్ ఇచ్చేసి బాందిని ప్యాటర్న్ ఇచ్చేసి బోత్ సైడ్స్ కూడా బార్డర్ ఇంక్లూడ్ చేసేసి ఇక్కడ డబల్ బార్డర్ ఇచ్చారండి. అందులో కూడా మిడిల్ లో పటోలా ప్యాటర్న్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. అండ్ దీని పళ్ళు పాట అయితే చాలా సూపర్గా ఉందండి. మొత్తం కూడా బాందిని ప్యాటర్న్ పళ్ళు అనేది ఇచ్చేసి బార్డర్ శారీ మొత్తం ఎలా వస్తుందో సేమ్ బార్డర్ అనేది ఇంక్లూడ్ చేశారు. అండ్ బ్లౌజ్ అయితే మంచిగా ఉందండి. మంచిగా బాందిని బూటీస్, చిన్న బూటీస్ ఇంక్లూడ్ చేసేసి శారీ ఓవరాల్ కూడా జెరీ లైన్స్ ఎలా కంటిన్యూ అవుతున్నాయో అలా కంటిన్యూ చేసేసారు జెరీ లైన్స్. అండ్ బార్డర్ ఇచ్చారు బోత్ సైడ్స్ కూడా. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా పెద్ద హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, వద్దు మాకు పెద్ద హ్యాండ్స్ అనుకుంటే ఇలా చిన్న హ్యాండ్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అండి. అంత సూపర్ గా ఉంది, చాలా బాగుంది కలెక్షన్ అయితే. క్యారీ చేస్తే రెడ్ కలర్ ఎవరికైనా బాగుంటుంది కదండి, అది చెప్పాల్సిన అవసరమే లేదు, అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎవరికైనా రెడ్ అనేది చాలా ఫేవరెట్ కలర్. అండ్ అందులో ఇప్పుడు అప్కమింగ్ ఫెస్టివల్ సీజన్ కి అయితే రెడ్ కలర్ చాలా సూపర్ డూపర్ హిట్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. ఇది బయట ఎక్కడ చూసినా మీకు 999 అలా ఉంటుంది, కానీ మన పేజ్ లో మాత్రం కేవలం అంటే కేవలం నేను 799 రూపీస్ చేస్తున్నాను. 1000 ఎబోనే ఉంటుందండి మీరు ఎక్కడ చూసినా. ఎందుకంటే ఇంత జరీ ఇచ్చేసి ఇంత మంచి ప్యాటర్న్ ఇచ్చేసి ఎవరు కూడా తక్కువకి ఇవ్వరు. నేను మాత్రం 799 ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను. శారీ లుక్ చూడండి ఒకసారి. ఇదైతే బార్డర్ అండి, చాలా సూపర్గా ఉంది బార్డర్. శారీ కాస్ట్ వచ్చేసి 799, free shipping all over India అండి. నెంబర్ అయితే ఇక్కడ ఇంక్లూడ్ చేస్తాను. స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి, ఓన్లీ 10 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. రెడ్లో చాలా పీసెస్ వస్తాయి, కాకపోతే ఇది చాలా వెరైటీగా ఉందండి శారీ అయితే. క్యారీ చేస్తే మాత్రం బాగుంటుంది అండ్ లుక్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ట్రాన్స్పరెన్సీ అయితే అస్సలు లేదండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ట్రాన్స్పరెంట్ ఉందా? అస్సలు లేదు.
ఇలాగే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెంబర్ వచ్చేసి 9121152233 అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఒకసారి వీడియో పైన డబల్ ట్యాప్ చేస్తే వీడియోకి లైక్ వచ్చేస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇదైతే థర్డ్ కలెక్షన్ అండి. నో, ఫిఫ్త్ కలెక్షన్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే నెంబర్ 5 అని కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇందాక చూపించిన రెడ్లోనే మనకి వైలెట్ కలర్ షేడ్ అనేది అవైలబుల్గా ఉందండి. ఇదైతే మళ్ళీ రీస్టాక్ అయింది. ఆల్రెడీ మన పేజ్లో అయితే పెట్టేశాను, మన యూట్యూబ్ ఛానల్లో పెట్టేశాను. అన్ని శారీస్ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఈ రెడ్ శారీస్తో పాటు మళ్ళీ తెప్పించాను, కొంతమంది కస్టమర్స్ అడిగారు, సో మళ్ళీ తెప్పించడం జరిగింది. చాలా బాగుంది కదా అండి డిజైన్ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ శారీ క్యారీ చేసినా కూడా. ఈ శారీ నెంబర్ వచ్చేసి 6 అండి. ఇది ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఎలా రెడ్కి ఎలా అయితే మొత్తం పళ్ళు ఇచ్చేసారో బ్లౌజ్ ఇచ్చేసారో దీనికి కూడా సేమ్ బ్లౌజ్ అండ్ ఇదైతే బ్లౌజ్ అండి, సేమ్ పళ్ళు కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో అందుకే ఓపెన్ చేయట్లేదు. మొత్తం కూడా మంచిగా పటోలా ప్యాటర్న్ లో బార్డర్ ఇచ్చేసారు మిడిల్ లో, అండ్ బోత్ సైడ్స్ కూడా కంచి టైప్ బార్డర్ అనేది ఇంక్లూడ్ చేశారు. కాస్ట్ వచ్చేసి 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ఆషాఢం సేల్లో పెట్టాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి కూడా limited pieces, only 5 pieces అనేవి ఉన్నాయి మన దగ్గర. ఇలాగే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ కలర్ కూడా చాలా సూపర్ గా ఉంది. 799 free shipping all over India. Shipping charges అయితే అస్సలు లేవు. లైక్ చేయండి అండి, చూస్తున్నారు వీడియో కానీ లైక్ చేయట్లేదు. Please like to this video, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచిగా స్మూత్ ఫ్యాన్సీ శారీ అండి, చాలా బాగుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసారు. శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంచిగా రెడ్ అండ్ గ్రీన్ షేడ్ లో అయితే అవైలబుల్ గా ఉంది. మంచి రెడ్ అండి, మిర్చి రెడ్ అంటారు. వీడియోలో కొంచెం పింకిష్ షేడ్ లో అలా పడుతుంది కానీ ఇది మంచి మిర్చి రెడ్ కలర్ అండి. పైన మొత్తం కూడా ఇలా బార్డర్ ఇచ్చేసి కింద కూడా డబల్ బార్డర్ అనేది ఇంక్లూడ్ చేశారు. గ్రీన్ పైన జెరీ వీవింగ్ వచ్చేసి పైన మొత్తం కూడా ఇలా కలంకారీ థీమ్ లాగా ఇచ్చేసారు. చాలా బాగుంది శారీ బార్డర్ అయితే. ఆల్ ఓవర్ బాడీ పార్ట్ మొత్తం కూడా ఇలా చెక్స్ అనేది ఇవ్వడం జరిగింది. మంచి చెక్స్ అండి, చాలా బాగుంది. మొత్తం చెక్స్ కూడా జెరీ వీవింగ్ తోనే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. శారీ పట్టేసినట్టు అలా ఉండదు, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, చూస్తున్నారు కదా. అండ్ ఇదైతే పళ్ళు పాట అండి, పళ్ళు కూడా చాలా సూపర్ గా ఇచ్చేసారు.
మొత్తం కూడా కలం థీమ్ తోటి గ్రీన్ కలర్ తో పళ్ళు అనేది ఇవ్వడం జరిగింది. అండ్ పళ్ళు అండ్ బార్డర్ ఏదైతే కలర్ ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ ఇచ్చేసారండి. Sari all over body part మొత్తం కూడా చెక్స్ ఎలా ఇచ్చారో దీనికి కూడా చెక్స్ సేమ్ ఇచ్చేసారు. అండ్ బోత్ సైడ్స్ కూడా బార్డర్ అనేది ఇంక్లూడ్ చేయడం జరిగింది. అండ్ శారీ క్యారీ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తానండి. అలాగే కాస్ట్ అయితే చాలా reasonable, only 599 free shipping all over India అండి. ఇదైతే సెవెంత్ శారీ ఈ రోజు. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, శారీ లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కాస్ట్ కూడా చాలా reasonable, only 599 free shipping all over India అండి. అస్సలు మిస్ చేసుకోకండి. 599 free shipping all over India. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. మంచి బార్డర్ అండి. బార్డర్ మొత్తం కూడా మంచిగా ఇలా ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది జరీ వీవింగ్ తోటి. అది కూడా ఆల్ ఓవర్ the sari కూడా జరీ వీవింగ్ తోటి చెక్స్ అనేది ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ నెంబర్ 7 మన వాట్సాప్ కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. రిటర్న్ అండ్ రీప్లేస్మెంట్ పాలసీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఓపెనింగ్ వీడియో తీయాల్సి ఉంటుంది. మీ దగ్గరికి శారీ రీచ్ అయ్యాక అప్పుడే రిటర్న్ తీసుకుంటాను. మాక్సిమం అయితే డ్యామేజెస్ రావండి, అస్సలే రావు. ఇక్కడ చూసి పంపిస్తాను ఖచ్చితంగా. శారీని ముందు చూసిన తర్వాతనే పంపిస్తాను అక్కడికి. ఈజీగా అయితే డ్యామేజెస్ అయితే ఇంక్లూడ్ అవ్వవు. అండ్ ఇదైతే సంక్రాంతికి వస్తున్నాంలో ఉంటుంది కదా శారీ, ఆ శారీలోని వైట్ కలర్ అండి. చాలా బాగుంది ఇది కూడా కలెక్షన్ అయితే. శారీ లుక్ అయితే అదిరిపోతుంది, బాగుంది శారీ మొత్తం కూడా. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, స్మూత్ గా డైలీ వేర్ పర్పస్ కానీ బయటకు వెళ్ళే వాళ్ళు చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ కుచ్చుకున్నట్టు అలా అస్సలే ఉండదు. మళ్ళీ శారీ మొత్తం కూడా ఇలా సిల్వర్ జరీ లైన్స్ అనేది ఇంక్లూడ్ చేయడం జరిగింది. సాటిన్ బార్డర్ వచ్చేసింది బోత్ సైడ్స్ కూడా. టూ సైడ్స్ సాటిన్ బార్డర్ ఇచ్చేసి ఇలా మంచిగా సిల్వర్ జరీ అనేది ఇచ్చారు శారీ మొత్తం కూడా. And flower pattern, floral bunches, lotus pattern లో ఫ్లోరల్ బంచెస్ అనేది ఇంక్లూడ్ చేసేస్తారు. సారీ అండి, రోజ్ ప్యాటర్న్ లో ఫ్లోరల్ బంచెస్ అనేది ఇంక్లూడ్ చేసేసి మంచి సాటిన్ బార్డర్ పైన సిల్వర్ జరీ వీవింగ్ అనేది ఇంక్లూడ్ చేశారు. అండ్ దానికి కాంట్రాస్ట్ గా బ్లౌజ్ లో శారీ మొత్తంలో ఫ్లవర్స్ లో పింక్ కలర్ ఇంక్లూడ్ చేశారు కదా, సేమ్ అలాగే బ్లౌజ్ కాంట్రాస్ట్ లో పింక్ కలర్ ఇచ్చేసి దానిపైన కూడా సిల్వర్ జరీ లైన్స్ అనేది ఇచ్చేసారు. శారీ లుక్ ఒకసారి చూపిస్తానండి, చూసేయండి. శారీ కాస్ట్ కూడా చాలా reasonable, 499 free shipping all over India. Daily wear purpose అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. లేకపోతే ఆఫీస్ వేర్ కి డైలీ శారీస్ క్యారీ చేసే వాళ్ళు, టీచర్స్ కి చాలా బాగుంటుందండి శారీ. పింక్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా సూపర్ గా ఉంది శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. Only 499 free shipping all over India. Contrast లో బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. కాస్ట్ అయితే 499 అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 91211522 2.
లైక్ చేయండి అండి ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే. అండ్ మన నెక్స్ట్ శారీ కలెక్షన్ వచ్చేసి నెక్స్ట్ అండ్ లాస్ట్ కలర్ అండి శారీ అండి. ఈరోజు వీడియోలో అయితే కరెంట్ పోయినందుకు ట్రబుల్ అయిందండి, సారీ దానికి మాత్రం. ఎవరైనా ఆ వీడియోని చూడకపోతే చూసేయండి, అప్లోడ్ చేశాను. అండ్ ఇదైతే ఇది ఆల్రెడీ చూపించానండి. ఇదైతే లాస్ట్ కలర్ కాంబినేషన్ ఆరెంజ్ కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ తో డిజిటల్ ప్యాటర్న్ లో ప్లస్ జరీ వీవింగ్ తో ఇచ్చేసారు బార్డర్ అయితే. ఇదైతే డిజిటల్ ప్రింట్ అండి, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ ఇలా ఇచ్చేసి మంచి జరీ బార్డర్ అనేది ఒక 2 ఇంచెస్ బార్డర్ అనేది ఇంక్లూడ్ చేశారు. మ్యాంగోస్ అండ్ సన్ఫ్లవర్ ప్యాటర్న్ లో బార్డర్ అయితే ఉంది, చాలా బాగుంది border. And sari all over కూడా ఇలా ఆరెంజ్ పైన మంచిగా డిజిటల్ ప్యాటర్న్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా డిజిటల్ ప్యాటర్న్ పెద్ద పెద్ద బంచెస్ తోటి అయితే వచ్చేసింది. హైలైట్ అవుతుందండి శారీ అయితే సూపర్ గా. శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ శారీ పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. ఇదైతే శారీ పళ్ళు అండి. అబ్బబ్బబ్బా, పళ్ళు అయితే చాలా బాగుందండి. ఎవరు తీసుకుంటారో కానీ చాలా లక్కీ, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండ్ చాలా మంచిగా ఉంది. అండ్ బ్లౌజ్ అయితే మంచిగా బార్డర్ ఏదైతే కలర్ ఇచ్చారో బ్లౌజ్ అదే కలర్ ఇచ్చేసి సేమ్ బోత్ సైడ్స్ కూడా బార్డర్ ఇచ్చేసారు. మళ్ళీ అందులోనూ బ్లౌజ్ కి లోపల ఇన్సైడ్ డిజిటల్ ప్యాటర్న్ మొత్తం కూడా బంచెస్ లాగా ఇచ్చారండి. బ్లౌజ్ కనిపిస్తుంది కదా, చాలా సూపర్ గా ఉంటుంది కుట్టించుకుంటే. శారీకి అయితే చాలా లుక్ ఇస్తుంది blouse. And sari look carry చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగుందండి శారీ, మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఈరోజు చూపించిన కలెక్షన్ అని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా సూపర్ డూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. Don't miss. ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ లుక్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. And 699 free shipping all over India అండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. 699 free shipping all over India. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మన నెంబర్ వచ్చేసి 9121152233 అండి. మన వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు. ఇదైతే ఈరోజు చూపించిన దాంట్లో 10th collection అండి. టోటల్ 10 శారీస్ అనేది చూపించాను ఈరోజు. ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎవరికైనా డ్యామేజెస్ అలా అయితే అస్సలు రావు. ఒకవేళ వచ్చినాయి అయితే ఓపెనింగ్ వీడియో అయితే పక్కా అండి. మీ దగ్గరికి శారీ వచ్చాక ఓపెనింగ్ వీడియో తీసి మనకి సెండ్ చేయొచ్చు. ఏదన్నా ఇష్యూస్ ఉంటే మాక్సిమం అయితే ఇష్యూస్ రావు, అన్ని చెక్ చేసుకునే పంపిస్తాము. అండ్ శారీ మీరు ఆర్డర్ ప్లేస్ చేశాక విత్ ఇన్ 7 డేస్లో వచ్చేస్తుంది. 7 వర్కింగ్ డేస్ అండి. 7 డేస్ మాక్సిమం అయితే 3 డేస్లో వస్తుంది. కాకపోతే మనం ఎక్స్ట్రా చెప్తాం ఒకవేళ డిలే అయితే కష్టం అని చెప్పేసి. 3 or 4 డేస్లో అయితే శారీ రీచ్ అవుతుంది.
అండ్ ఇంకేమన్నా క్వేరీస్ ఉంటే మాత్రం మన కామెంట్ సెక్షన్లో కానీ మన వాట్సాప్ నెంబర్కి కానీ కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ని తెలుసుకోవచ్చండి. Thank you all. Bye bye. Keep supporting us. Do subscribe to our channel. Bye all. Bye Tanvi.